గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బియ్యలో. ముగ్గులే వేయంగా రంగులే మురవంగా, సన్నాయి ఊదంగా బసవన్న ఆడంగా, ఒక మంచు కురవంగా ప్రకృతి వరవంగా, రాగాల హరిదాసు కీర్తనే పాడంగా.
సరదాల Sankranti సందడి చెయ్యంగా, ఊరంతా ఒక్కటై చిందులు వెయ్యంగా, గోదారి పరవల్లై పరుగాడంగా.
రానే వచ్చే రానే వచ్చే రంగుల Sankranti, ధనరాశుల నిన్ను దండిగా తెచ్చే పండుగ Sankranti.
రానే వచ్చే రానే వచ్చే రంగుల Sankranti, ధనరాశుల నిన్నో దండిగా తెచ్చే పండుగ Sankranti.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బి.
దక్షిణాయనానికి చివరి రోజుగా Bhogi ని భావిస్తారు. అందుకుగాను దక్షిణాయనంలో పడ్డ కష్టాలు, బాధలను Bhogi మంటల రూపంలో అగ్నిదేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలతో ఉండాలనేది Bhogi మంటల పరమార్థం.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బియ్యలో. ముగ్గులే వేయంగా రంగులే మురవంగా, సన్నాయి ఊదంగా బసవన్న ఆడంగా, ఒక మంచు కురవంగా ప్రకృతి వరవంగా, రాగాల హరిదాసు కీర్తనే పాడంగా.
సరదాల Sankranti సందడి చెయ్యంగా, ఊరంతా ఒక్కటై.
శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసు అని చెబుతారు పెద్దలు. అయితే ఇంటి ముందు గొబ్బెమ్మలు అలంకరించి చక్కగా ముగ్గులు వేసి హరినామస్మరణ చేసేవారిని అనుగ్రహించడానికి శ్రీ మహావిష్ణువే హరిదాసు రూపంలో వస్తాడన్నది నమ్మకం.
సందడి చెయ్యంగా, ఊరంతా ఒక్కటై చిందులు వెయ్యంగా, గోదావరి.
శివుణ్ణి చేజెక్కించుకోవడం కోసం ఆ విష్ణుమూర్తి ఆడిన వింత నాటకమే ఈ గంగరెద్దుల సాంప్రదాయానికి నాంది పలికింది అని చెబుతుంటారు.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బియ్యలో.
అయితే Sankranti సమయంలో వచ్చి అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు అంటూ ఆటలు ఆడే ఈ గంగిరెద్దులే సాక్షాత్తు ఆ నందీశ్వరులకి వారసులు. సో మరి ఈ Sankranti సమయంలో వచ్చి ఆటలు ఆడే ఈ బసవన్నలు Sankranti సమయం తర్వాత ఏం చేస్తారు, అసలు ఈ బసవడ ఆటలు ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా ఈ నందీశ్వరుల వారిని అంటే ఈ బసవన్నని తీసుకొని వచ్చి ఆడించే ఆట వాళ్ళని అడుగు తెలుసుకుందాం. మనకి ఎందుకు ఆలస్యం. నమస్తే అండి, ముందుగా మీకు Sankranti శుభాకాంక్షలు. సో Sankranti సమయంలో ఇంటింటికి తీసుకొని వచ్చి ఈ బసవన్నతో ఆటలు ఆడించి ఎంతో చక్కగా ప్రదర్శన చేస్తూ ఉంటారు. మరి Sankranti తర్వాత ఎటువంటి ప్రదర్శన ఉంటుంది, ఏం చేస్తూ ఉంటారు, మీ జీవన విధానం ఏంటి?
పండగ మేము నెలగంట ఎట్టిన కానించి మేడం అలా తిరుగుతూ ఉంటామండి. గంగిరెద్దుని పెట్టుకొని ఇంటింటికి ఇంటింటికి అలా తిరుగుతామండి.
మొత్తం గంగిరెద్దు
మా ఇంటింటికి తీసాక మేము నా నెలగంట ఎట్టాక పండగ ఏదో అయిందా తిరుగుతూ ఉంటామండి.
హ్మ్. హ్మ్.
పండగ వెళ్ళిపోయాక మేము టాప్ పనికి టాప్ పనికి వెళ్తామండి.
హ్మ్.
ఏ పనికి ఆ పనికి వెళ్తామండి.
అవునా?
వెళ్ళిపోతామండి.
అప్పుడు మరి వీటిని ఏం చేస్తూ ఉంటారు?
మేము ఇంటికాడ ఇంటికాడ మేపుతామండి.
మేపుతాం,
మా ముసలి వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, వాళ్ళు అలా తిప్పుతూ ఉంటారండి.
మేపుతూ ఉంటారు. హ్మ్. ఓకే. అంటే ఈ Sankranti నెల మాత్రమే మీకు ఈ ప్రదర్శన అనేది జరుగుతూ ఉంటుంది.
మరి తిరుగుతామండి. అవునండి.
ఆ తర్వాత మళ్ళీ మీ జీవన విధానం వేరే ఉంటుంది.
మేము అవునండి.
పెద్దలు చేశాక
ఓకే. ఇది మాత్రం మీ ఆచారంగా వస్తుందా? ఎన్ని తరాల నుంచి చేస్తున్నారు మీరు?
అవును అవును.
తరాల నుంచి
చాలా చాలా సంవత్సరం అవుతుందండి.
అవునా?
అవును.
మీ తాతగారు, ముత్తాత గారు వీళ్ళందరూ చేసేవాళ్ళా?
మా తాత అవునండి.
చేసేవారు.
ఓకే. మరి మీకెప్పుడన్నా అనిపించిందా ఒక Sankranti నెలలోనే ఉంటుంది, తర్వాత ఏమీ ఉండట్లేదు అని చెప్పేసి ఎప్పుడైనా బాధ కలుగుతూ ఉంటదా?
కలుగుతుందండి,
నాకైతే
హ్మ్.
కలుగుతుందండి.
హ్మ్. Sankranti సమయంలో ఎలా ఉంటది? దీని మీరు మీ మీకు బావుంటుందా?
బాగుంటుందండి. బాగుంటుంది, బాగుంటుంది.
ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం?
మమ్మల్ని చూస్తారండి.
అవునా?
అవును.
హ్మ్. హ్మ్.
ఈ Sankranti పండుగలోనే ఆటలు ఆడించిన ఇవి ఆడించిన నెల రోజులు రెండు నెలలు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా చూస్తాం, బాగా చూస్తారండి.
బా చూసుకుంటూ ఉంటారు. ఓకే.
ఉత్తి రోజులు ఏంటంటే ముసలి వాళ్ళు తోళ్ళు పట్టుకుని అలాగా సంవత్సరం పొడుగ్గా వాళ్ళు వాళ్ళు తిరుగుతూ ఉంటారండి.
హ్మ్.
అటువంటి ముసలోళ్ళు మాలాంటి కుర్రోళ్ళు ఏమన్నా అలవాటు ఉంటే ఇంకా అలాగా సంతోషంగా ఆ సంవత్సరం పొడుగ్గా అలా తిరుగుతూనే ఉంటారండి.
హ్మ్.
ఇలా కోనసీమనంగా ఇలా గో గోదావరి ఇంకా అలా పల్లెటూర్లు వెళ్తూ ఉంటారండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ సిటీ టైంలోనే పండగ టైంలోనే వచ్చేలాగా సిటీలో తిరుగుతూ ఉంటారండి.
హ్మ్.
అంటే ముగ్గులు పోటీలు అవి ఉంటాయి కదండి, ఆడ సంతోషం దీవిస్తారండి అందరినీ.
హ్మ్. అవును. ఓకే.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బియ్యలో. ముగ్గులే వేయంగా రంగులే మురవంగా, సన్నాయి ఊదంగా బసవన్న ఆడంగా, ఒక మంచు కురవంగా ప్రకృతి వరవంగా, రాగాల హరిదాసు.
చిన్నపిల్లల్ని చక్కగా అలంకరించి వారిని చక్కగా కూర్చోపెట్టి ఈ సంక్రాంతిలో భాగంగా Bhogi రోజున Bhogi పండ్లు పోస్తూ వాళ్ళని ఎంతో చక్కగా ఎంటర్టైన్ చేస్తారు. దీనికి అర్థం ఏంటి అని అంటే, Bhogi పళ్ళు పోసే టైంలో ఆ శ్రీమన్నారాయణ స్వామి అనుగ్రహం వాళ్ళకి ప్రసాదిస్తుంది అని చెబుతూ ఉంటారు పెద్దలు. అలాగే చాక్లెట్స్ని, Bhogi పళ్ళని అంటే రేగి పండ్లని, చాక్లెట్స్ని, కొంత చిల్లర అమౌంట్ని, ఫ్లవర్స్ని అన్నిటినీ కలిపి పిల్లలని తలపైన వేసి వారిని ఆశీర్వదిస్తూ ఉంటారు పెద్దలు.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బియ్యలో. ముగ్గులే వేయంగా రంగులే మురవంగా, సన్నాయి ఊదంగా బసవన్న ఆడంగా, ఒక మంచు కురవంగా ప్రకృతి వరవంగా, రాగాల హరిదాసు కీర్తనే పాడంగా.
సరదాల Sankranti సందడి చెయ్.
Bhogi మంటలతో మొదలైన మన ఈ Sankranti మరి రంగవల్లులతో మరింత అందంగా చేసుకోవాలి కదా. మరి ఆ రంగవల్లులని దిద్ది మనకి మరింత అందంగా చూపించడానికి మన కాలేజ్ స్టూడెంట్స్ రెడీ అయిపోయారు.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా
ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క విశిష్టతను తెలుపుతుంది ఆమె.
ఓకే.
ఆమె ఇంటికి వెలుగు, దీపంతో వెలుగుని తీసుకొస్తుంది.
ఓకే.
అక్కడ పొంగలి, ఆ పొంగలి ఏమిటంటే రైతులు సంవత్సరం అంతా కష్టపడి తీసుకొచ్చిన ధాన్యాన్ని pongal కింద వండుతారు.
అవును.
స్త్రీ, అది స్త్రీతత్వం అంటే ఏంటి, మొత్తం అందరికీ ఉండి అందరికీ కష్టపడి చేసి అందరినీ పోషించేది. నెక్స్ట్ చెరుకు గడ, అందరినీ తీపి అందించాలి అని చెప్పేసి అది.
ఓకే.
అంటే స్త్రీ ఏ పాత్ర అయినా చేయగలదు అనే ఒక థీమ్తో మేము ఇది చేసాం. అంటే Sankranti అనగానే అమ్మాయిలు హడావిడి మొత్తం కోలాహలం అంతా ఉంటుంది కదా, అందుకు మేము ఇలా వేసాం.
కాబట్టి మనం ఇక్కడ సరిపోక ఇక్కడ కూడా అమ్మాయిని వేసి అన్నీ చూపించారు. సో మంచిగా గుడిసె వేసి ఈయన ఎవరండి? హరిదాస్ కదా, హరిదాసుని వేశారు, గంగిరెద్దు వేశారు, కైట్స్ వేశారు, కలసం కలసం కూడా వేశారు.
హరిదాసు. కలసం అండ్ నవధాన్యం,
మధ్యలో పాలు పొంగిచ్చారా?
నవధాన్యం కూడా వేసాం. అంటే సంక్రాంతికి పోతకు వస్తారు కాబట్టి.
ఓకే ఓకే.
ముగ్గు దీని చేతబడి మేడం.
చేతబడి ఎందుకు చేశారు? Sankranti రోజు చేతబడి ఎవరైనా చేస్తారా?
అది కాదు మేడం, చేతబడి అంటే ఇన్ని దిష్టి ఇంత మంచిగా వేశారు కదా, అన్నిటికి దిష్టి తగలకుండా చేతబడి చేస్తున్నాం.
మీ ముగ్గుకు దిష్టి తగలకుండా వాళ్ళు వేశారని చెప్పలేదు.
లేదు లేదు, దిష్టి తగలకుండా మేమే వేసాం. అబ్బో కోయి కోయి
కోడిని కోయి
లేదు, దొరకలేదు మేడం కోడి. మేడం
తలకూర పెట్టాం మేడం, తలకూర పెట్టాం మేడం.
అమ్మ బాబాయ్, మేము ఇక్కడ ఉన్నామండి.
మేడం పొగ వస్తుంది
ఇది కాదు
బొమ్మకి తలకరువు పెట్టాం madam, బొమ్మకి తలకరువు పెట్టాం మేడం.
what logic, what logic.
మొత్తాన్ని దీన్ని శ్మశానంలా చేశారు, అంతేనా?
అవును మేడం. అంటే బీఫామ్స్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక ఇప్పటి నుంచి నేర్చుకుంటున్నాం మేడం.
మేడం అందరు అబ్బాయిలు లవ్ ఫెయిల్యూర్స్ మేడం. వాళ్ళు వదిలేసిన అమ్మాయిలు అందరూ కూడా boom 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 boom.
Seriously బాగుంది, చాలా బాగుంది.
Thank you madam.
అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనిపించింది మాకు. గంగిరెద్దుతో హైలైట్, బట్ బాగుంది.
ఇంకా టైం సరిపోలేదు మేడం.
ఆ డమరుకాలు, ఆ Bhogi మంటలు, అన్నీ అన్ని థీమ్ క్లియర్గా అంటే ఎక్స్ప్లెయిన్ చేయనక్కర్లేకుండా కనిపిస్తాయి మాకు.
అంతే, అదే చెప్దాం అనుకుంటున్నాను మేడం.
మంచి ట్రెడిషన్ని, మంచి కల్చర్ని మళ్ళీ ఒకసారి ముగ్గు రూపంలో చూపించారు. బాగా నచ్చింది మాకు.
అంటే ధాన్యం కూడా మనకి కోతకు వచ్చేది ఇదే కాబట్టి మనం మేము కూడా ధాన్యం కూడా వేసి ఉమ్, Sankranti అంటే చెప్పకుండానే ముగ్గులో చూపించు.
అవును, చూసాం చూసాం, క్లియర్గా అర్థమైపోతుంది. బాగుంది. దట్టు అంటే మామూలుగా జనరల్గా సంక్రాంతికి ముగ్గులు వేస్తూ ఉంటారు.
ఉమ్.
Sankranti నెల స్టార్ట్ అయిన దగ్గర నుంచి నైట్ ముగ్గులు వేసుకొని పడుకుంటూ ఉంటారు. ఇట్లా మెలికల ముగ్గులు అలాంటివి వేస్తూ ఉంటారు కదా. నేను ఇంతవరకు అందరినీ డిజైన్స్ చూసాను, ఇక్కడ చూసాను, బాగుంది.
అంటే మెలికల ముగ్గులు అనేది మన పాతకాలం నుంచి వచ్చింది కాబట్టి అందుకు.
బాగుంది, చాలా బాగుంది.
Thank
అది వచ్చేసి మా కాలేజ్ లోగో. అండ్ ఇది వచ్చేసి మా ఫార్మసీ సింబల్ అనమాట. ఇది వచ్చేసి మోటార్ అంటారు, అంటే గిన్నె టైప్ ఉంటుంది.
ఓకే.
మనం మెడిసిన్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో వేసి చేత్తో దాన్ని చేస్తారనమాట. ఇది ఫార్మసీకి అనమాట. వేరే అక్కడ వచ్చేసరికి మీరు ప్లస్ ఉంది కదా, అది కూడా ఫార్మసీ సింబలే. ఇప్పుడు ఎట్ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే మెడిసినే కదా లైఫ్ కాబట్టి అందరికీ అక్కడ అది రిప్రజెంట్ చేస్తున్నాం.
ఓకే, టాపరా సార్ మీరు?
కాదు కాదు,
Yes ma'am.
లేరా సార్?
లేదు లేదు,
అయ్యో మీరు సార్ చదవండి సార్, ఇక్కడ వేయొద్దు సార్, చదవండి సార్.
Small goodish.
బాగుంది. కానీ ఇక్కడ ఎవరు టాపర్? ఎవరు ఇక్కడ ఎవరైనా ఉన్నారు? అవునా? అది అందుకోసం.
ముగ్గురు టాపర్లే madam.
Super.
A doctor gives life to the patient, but a pharmacist gives life to the medicine.
we are the world, మేమే pharmacist are the world.
Okay, so all the best.
మేము లేకపోతే ఏమవుతుంది.
మంచిగా ఇలానే చదువుకొని హ్యాపీగా ఉన్నత శిఖరాలకు చేరాలని కోరుకుంటున్నాం మేము. సో ఈ Sankranti స్పెషల్లో భాగంగా రెగ్యులర్గా మేడమ్స్ చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. మంచిగా లెసన్స్ చెప్పి పిల్లల్ని ఒక మెయింటైన్ చేస్తూ వాళ్ళని చాలా డిసిప్లైన్గా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఉంటారో ఉంటారో సెకండరీ, బట్ వాళ్ళు మాత్రం చాలా ట్రై చేస్తారు, చాలా స్ట్రెస్ అయిపోతూ ఉంటారు. సో వాళ్ళకి మనం ఇవాళ ఎంటర్టైన్మెంట్ ఇవ్వబోతున్నాము. సో ఫ్యాకల్టీతో అంటే టీచర్స్తో మనం గేమ్ పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ ముగ్గురిని పిలిచేసాము. విశాలాక్షి మేడంని, పద్మావతి గారిని అండ్ తెహరునిసా మేడంని పిలిచాము. వాళ్ళు ముగ్గురు ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళ ముగ్గురుతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు ఆడబోతున్నారు గేమ్. ఫస్ట్ టీమ్ అనమాట వీళ్ళు. సో ఈ గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది ప్రవీణ చెప్తుంది. మేడం మీరందరూ ఫాలో అయిపోండి. ఈ గేమ్ని మీకు టూ మినిట్స్ టైం ఇస్తున్నాము. టూ మినిట్స్లో మీరు ఎన్ని గ్లాసెస్ అక్కడ పెడతారు అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఓవరాల్గా మేము కౌంట్ చేసి మీకు మేము పార్టిసిపేట్ చేసినందుకు గిఫ్ట్స్ ఇస్తాం. ఓకేనా?
ఓకే,
సో ప్రవీణ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయి.
రెడ్ బెలూన్ ఉంది కదా, దీన్ని ఊది ఇలా ఊది దీన్ని హోల్డ్ చేసి పట్టుకెళ్ళాలి. నేను చూపిస్తాను. పట్టుకెళ్ళి ఆ టేబుల్ మీద పెట్టాలి. అలా ఎవరైతే ఎక్కువ గ్లాసెస్ పెడతారో వాళ్ళు విన్నర్.
Time is up madam. Last మేము కౌంట్ చేయం మేడం, అయినా సరే మీరే విన్నర్ ఈ రౌండ్కే. సో ఇవి మూడు పద్మావతి గారివి, పాపం చాలా పెట్టారు కానీ ఆవిడ పడిపోయాయి అవన్నీ. విశాలాక్షి గారివి ఇవి, ఈ మూడు చాలా పెట్టారు ఆవిడ, బట్ పడిపోయాయి. సో ఇది కూడా కౌంట్ కాదు, ఇది కూడా లాస్ట్ కాబట్టి కౌంట్ లేదు మేడం. ఈ four five six seven eight nine మీది నైన్ గ్లాసెస్ పెట్టారు. సో విశాలాక్షి గారు త్రీ గ్లాసెస్ పెట్టారు. సో ఈ రౌండ్కి అయితే తెహరునిసా మేడం. మిగతా రౌండ్ వాళ్ళు కూడా చూసి ఎవరైతే ఒకవేళ టై అయితే మళ్ళీ గేమ్ పెడదాం వాళ్ళకి. సో సెకండ్ రౌండ్కి వెళ్ళిపోదాం రండి. సో సెకండ్ రౌండ్లో లీలా గారు అండ్ ప్రియా గారు రెడీగా ఉన్నారు. సో ఈ మేడమ్స్ ఎలా ఆడతారు ఏంటి అనేది చూద్దాం. Ready, one two three start. చలో.
సో చాలా ధూమ్ధామ్గా ఆడదామని ట్రై చేశారు, కానీ పాపం ఏం చేస్తాం, అన్నీ పడిపోతూ ఉన్నాయి. మేడం ఏంటి మేడం ఇలా చేశారు? గట్టిగా ఊదాలి కదా. చా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను మేడం, చాలా కొలాప్స్ చేశారు.
చాలా అక్కడ వరకు తీసుకెళ్లారు, అక్కడ పడిపోయి.
But it's okay, well try. So చూద్దాం ఎన్ని ఎన్ని చేశారో. సో ప్రియా గారు one two three four five, very good. One two three four five six seven eight nine ten. Leela గారు గ్రేట్, ఒకటి వచ్చింది మీకు. సో ప్రజెంట్ సెకండ్ లీడ్లో ఉంది ఎవరు అని అంటే ప్రియా గారు లీడ్లో ఉన్నారు.
ప్రియా గారు.
గుడ్.
ఇప్పుడు ప్రియా గారికి
నెక్స్ట్ ఇప్పుడు ఇంకిద్దరు రాబోతున్నారు. వాళ్ళ అద్భుతమైన ఆటను ప్రదర్శించి తెహ్రునిసా మేడం కంటే హైకి వెళ్తారా లేదంటే ఇంకా కిందకి వెళ్తారా ఒక్కసారి చూద్దాం. వచ్చేసేయండి. So first and second rounds చాలా బాగానే జరిగాయి. థర్డ్ రౌండ్ ఎక్స్పెక్టేషన్ కాస్త ఎక్కువగా ఉంది నాకైతే. సో చూద్దాం. చలో ready, one two three start. Chandana and Sandhya madam ఇద్దరు మంచిగా ఆడండి. All the best.
గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బిళ్ళు.
Ten seconds.
Five seconds.
Five,
One two three four five. Time is up. So చాలా బాగా ఆడారు, సీరియస్గా మంచిగా ట్రై చేశారు. చంద్ర గారు మీరు అలసిపోయి అటు వెళ్ళిపోతే కష్టం అండి, రండి. మీరు బాగా ఆడారు. ఒకటి మాత్రం పాపం పడిపోయింది కానీ one two three four five six seven eight nine.
one two three four five six seven eight.
So Chandana గారు అండ్ తెహర్నిసా మేడం ఇద్దరు నైన్ నైన్తో టై అయ్యారు.
Eight madam.
తను ఎయిట్, తెహర్నిసా మేడం మీరు. సో తిను ఎయిట్ చెప్ప ఎయిట్ ఇంకొకటి తిను పాపం పెట్టారు కానీ పడిపోయింది, లేదంటే టెన్ కౌంట్ అయ్యేది, ఈవిడే విన్ అయ్యేవాళ్ళు.
ఇప్పుడు వాళ్ళిద్దరికి పెడతాం
ఇప్పుడు ఫస్ట్ రౌండ్లో ఉన్న తెహ్రునిసా మేడంకి అండ్ లాస్ట్ రౌండ్లో ఉన్నటువంటి చందన గారికి టై అయింది కాబట్టి వాళ్ళిద్దరికి ఒక్కసారి మళ్ళీ గేమ్ పెడదాము, చూద్దాం.
సార్. ఈక్వల్ అయ్యారు మేడం వెంటనే అండి.
Ready, one two three start. Just one minute madam time.
గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు, అరే గువ్వలు గూటికి చేరేనమ్మా గొబ్బిళ్ళు.
One two three close అయిపోయిందండి. సో మేడం తర్వాత అప్రిసియేషన్స్ మేము ఇస్తున్నానండి. రండి రండి రండి.
పడిపోయినాయి సార్.
బయట్ ఇప్పుడు విజేతను ప్రకటిస్తున్నాం. సో సో ఒక విజేతను ప్రకటిస్తున్నాం.
మేడం ఎస్ అనండి మీరు.
ఏమైనా కౌంట్ డౌన్ వేసుకోండి. కాదు మీరే. సో తేరునిసా మేడం చాలా బాగా ఆడారు.